మనం బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. టాలీవుడ్ లో మరోసారి కాస్టింగ్ కౌచ్ వ్యవహారం గబ్బు లేపుతోంది. ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ పై మహిళా కొరియోగ్రాఫర్ లైంగిక ఆరోపణలు చేశారు. దీంతో జానీ మాస్టర్ పై కేసు నమోదు చేశారు పోలీసులు. ప్రస్తుతం johny master అందుబాటులో లేరు. ఫోను స్విచ్ ఆఫ్ వస్తోంది. బాధితురాలి స్టేట్మెంట్ రికార్డ్ చేశారు పోలీసులు. ఈ కేసులో మరో కీలక పరిణామం జరిగింది. అవకాశాల ముసుగులో మహిళా కొరియోగ్రాఫర్పై johny master లైంగికంగా దాడి చేసినట్టు తెలుస్తోంది. ఇటీవల ఓ సినిమాకు కొరియోగ్రాఫర్గా ఆ మహిళకు అవకాశం వచ్చింది. అయితే కొన్ని కారణాల వల్ల అదే సినిమాకి సంబంధించి జానీ మాస్టర్కు అవకాశం ఇచ్చింది ఆ చిత్ర యూనిట్. దీనిపై ఇద్దరి మధ్య గొడవ జరిగినట్లు తెలుస్తోంది. గత కొంతకాలంగా johny master టీంలో కొరియోగ్రాఫర్గా చేస్తున్నా అని బాధిత యువతి చెబుతోంది. చెన్నై, ముంబైలలో అవుట్డోర్ షూటింగ్స్లో పాటు హైదరాబాద్ నార్సింగ్లోని తన ఇంటిలో సైతం johny master తనపై పలుమార్లు లైంగిక దాడి చేశాడని ఆరోపిస్తున్నారు. పెళ్లి చేసుకుంటారని నమ్మించి మోసం చేసినట్లు చెబుతున్నారు. జానీ మాస్టర్పై కేసుతో మరోసారి టాలీవుడ్లో కాస్టింగ్ కౌచ్ వ్యవహారం తెరపైకి వచ్చింది. గతంలోనూ టాలీవుడ్లో కాస్టింగ్ కౌచ్ సంచలనం సృష్టించింది. చిత్రసీమకు సంబంధించిన మహిళా నటులకు భద్రత కల్పించాలంటూ మహిళా సంఘాలు సైతం ఆందోళనకు దిగాయి. కాస్టింగ్ కౌచ్కు సంబంధించి అప్పట్లో నానా రచ్చ జరిగింది. టాలీవుడ్ మహిళలపై జరుగుతున్న లైంగిక దాడులపై సబ్ కమిటీ వేయాలని అప్పట్లోనే సర్వత్రా డిమాండ్ వినిపించింది. కానీ ఆ తర్వాత అంతా సైలెంట్ అయ్యారు. తాజాగా johny master వ్యవహారంతో కాస్టింగ్ కౌచ్ మరోసారి హాట్ టాపిక్గా మారింది. బులెటిన్లో మనం బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. టాలీవుడ్లో మరోసారి కాస్టింగ్ కౌచ్ వ్యవహారం గబ్బులేపుతోంది. ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్పై మహిళా కొరియోగ్రాఫర్ లైంగిక ఆరోపణలు చేశారు. దీంతో జానీ మాస్టర్పై కేసు నమోదు చేశారు పోలీసులు. ఇక ఇదే అంశానికి సంబంధించి తాజా సమాచారాన్ని మా అసోసియేట్ ఇన్పుట్ ఎడిటర్ గణేష్ అందిస్తారు. గణేష్, చెప్పండి, ఇప్పటి వరకున్న అప్డేట్స్ ఏంటి? పోలీసుల వెర్షన్ ఏంటి? టాలీవుడ్ నుంచి ఏమైనా రెస్పాన్స్ వచ్చిందా? ఏం జరుగుతోంది?
ఎస్, అంటే రెండు విధాలుగా రెస్పాన్స్ ఉంది. ఒకటి పోలీసుల విచారణ కొనసాగుతుంది, మరోవైపు ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన విచారణ కూడా సైమల్టేనియస్గా రెండు విచారణలు Johny master పైన కొనసాగుతున్నాయి. ఎందుకంటే ఒకటి పోలీసులకు సంబంధించింది ఏదైతే రేప్ కేసు ఉందో, రేప్ కేసుకు సంబంధించిన విచారణ 376 సెక్షన్ కింద ఒక విచారణ అయితే కొనసాగుతుంది. మరోవైపు ఫిలిం ఛాంబర్కి సంబంధించిన ఏదైతే ఉందో దాన్ని 2013 పోస్ట్ యాక్ట్ ఏదైతే ఉందో చట్టం, దాని ప్రకారం దాదాపు ఒక 3 సెక్షన్లో అంటే సెక్షన్ 16, సెక్షన్ 10, సెక్షన్ 26 కింద 19 ఇలాగా 3 సెక్షన్స్ కింద వాళ్ళు విచారణ చేస్తున్నారు. ఎందుకంటే ప్రతి అన్ఆర్గనైజ్డ్ సెక్టర్లో కూడా ఇది పోషో యాక్ట్ సంబంధించింది, అంటే ప్రివెన్షన్ ఆఫ్ సెక్షువల్ హెరాస్మెంట్కి సంబంధించిన యాక్ట్ ఏదైతే కొనసాగుతుంది కాబట్టి దాని సైమల్టేనియస్గా దానికి సంబంధించిన ఒక బాడీ ఉంది, అథెంటిక్ బాడీ ఉంది. ఈ బాడీకి సంబంధించి వాళ్ళు ఇప్పటికే సంబంధించిన అమ్మాయికి సంబంధించిన అన్ని వివరాలను కూడా తీసుకున్నారు. ఏ విధంగా జరిగింది, ఎలా జరిగింది, ఎప్పటి నుంచి జరిగింది అనేది ఒకటి సైమల్టేనియస్గా వాళ్ళు తీసుకున్నారు. ఆ విచారణ సైమల్టేనియస్గా జరుగుతుంది. ఇప్పటికే Johny master వాళ్ళు పిలిపించారు. మొన్న లాస్ట్ శనివారం నాడు పిలిపించినట్లుగా అక్కడ ఫిలిం ఛాంబర్ సంబంధించిన పెద్దలు స్పష్టం చేస్తున్నారు. వీళ్ళు ఏదైతే అంటే Johny master కి ఎలా పరిచయం, ఏ విధంగా ఉంది, అమ్మాయి చేసిన ఆరోపణలకి సంబంధించిన వివరాలన్నీ కూడా ఆయన నుంచి అడిగి తెలుసుకున్నారు. ఎందుకంటే Johny master ఒక కొరియోగ్రాఫరే కాదు, మరోవైపు ఆయన కొరియోగ్రాఫర్ అసోసియేషన్కి ప్రెసిడెంట్గా ఉన్నారు కాబట్టి, ఒక కీలకమైన బాధ్యతలు ఉన్నారు కాబట్టి ఆయన నుంచి పూర్తి వివరాలు కూడా తీసుకుని వాళ్ళు దాన్ని చేశారు. ఎందుకంటే అమ్మాయి నుంచి రిటర్న్గా ఒక కంప్లైంట్ తీసుకున్న తర్వాత మరోవైపు పోలీస్ స్టేషన్ సంబంధించి అంటే ఇప్పటికే రాయదుర్గం పోలీస్ స్టేషన్లో 0 FIRగా నమోదైంది. అక్కడ నుంచి ఆ అమ్మాయి ఉండే నివాస ప్రాంతం నార్సింగి దీన్ని ట్రాన్స్ఫర్ చేశారు. ఇప్పటికే రేప్ కేసుతో పాటు ఒక 3-4 కేసుల్ని నమోదు చేసి ఉంచారు. ఇందులో ప్రధానంగా అమ్మాయి దాని మీద FIR కూడా చేశారు. FIRలో ఆ అమ్మాయి స్పెసిఫిక్గా చెప్తున్న అంశాలు అనేకం ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నాయి, ఆందోళన కలిగిస్తున్నాయి. ఎందుకంటే ఢీ షో 12లో తనకి పరిచయం అయిందని, అప్పటి నుంచి కూడా Johny master తో తనకి పరిచయం ఉంది. ఆ పరిచయాన్ని తను ఆసరాగా చేసుకొని తను ఏదైతే కొరియోగ్రాఫర్గా ఒక ఏదో దీంట్లోకి వచ్చాడో ఆ కొరియోగ్రాఫర్గా తనకు అవకాశాలు ఇప్పిస్తానని తన అసిస్టెంట్గా చేర్చుకున్న తర్వాత ఈ అవకాశాల కోసం తన్ని అనుకూలంగా వాడుకున్నాడు. తన్ని ఒక విధంగా చెప్పాలంటే వాళ్ళు ఇప్పటికొచ్చి వస్తున్న కాస్టింగ్ కౌచ్ కావచ్చు, దానికి పర్యవసానంగా ఒక మీటూ కావచ్చు, ఇలాగా దాన్ని కొనసాగుతూ వస్తుందనేది ఈ కేసు ద్వారా మనకి స్పష్టమవుతుంది. ఎందుకంటే ఆ షో నుంచి తను ఇతర అవకాశాలు ఇప్పించడం కోసం దాదాపు 2019 నుంచి ఇప్పటికే 5 ఏళ్ళుగా, అంటే దాదాపు 5 ఏళ్ళు పూర్తవుతుంది, 5 ఏళ్ళుగా తనతోనే ఒక జర్నీ చేశాను. ఇప్పుడు ఈ జర్నీ చేసిన తర్వాత కేవలం అంటే తన్ని ఇలాగా ఒక అవసరాల కోసం ఉపయోగించుకుంటూ ఇప్పటివరకు కొనసాగింది. ఇప్పుడు ఏదైతే తను కొరియోగ్రాఫర్గా అవ్వాలనుకున్న ఆలోచనలు ఏవైతే ఉన్నాయో ఒక 2-3 ఆఫర్లు వచ్చినాయి. దానికి 1-2 సినిమాల్లో తను ఒక కొరియోగ్రాఫర్గా తను నిరూపించుకుంది. ఈ విధంగా బయటకు వచ్చిన తర్వాత తను ఇండివిజువల్గా ఎదుగుతున్న అవకాశాలని దెబ్బకొట్టడం కావచ్చు, లేకపోతే ఆమెను ఏదైతే గతంలో జరిగిన ఉన్నాయో వాటిన్నింటినీ చూపించి బ్లాక్మెయిల్ చేయడం కావచ్చు. ఈ విధంగా ఆమెను లొంగ తీసుకుంటూ ఆ అవకాశాలని అంటే రెండు విధాలుగా, ఒకటి గతంలో ఉండే పరిచయాన్ని ఆసరాగా చేసుకున్న ఆమెతో ఆ కొనసాగింపు కావచ్చు, లేక మరోటి ఏదైతే తను ఇండివిజువల్గా ఎదుగుతుందో అవకాశాలను దెబ్బతీస్తూ బెదిరింపులకు పాల్పడడం కావచ్చు. ఈ రెండింటిని కూడా ఆమె స్పష్టంగా దాదాపు ఆ FIRలో పూర్తిగా పేర్కొంది. దీనిపైనే ఆమెను బెదిరించడం కావచ్చు, ఆమె పైన దాడి చేయడం కావచ్చు, ఇంతకాలం తనని సెక్సువల్గా బలవంతంగా తనను వాడుకున్నాడని ఏదైతే ఉందో దాంతో రేప్ కేసు కూడా దాన్ని 376 అనేది రేప్ కేసుని నమోదు చేశారు పోలీసులు. అంటే ఇప్పటికే జానీ మాస్టర్కి ఏదైతే ఉందో రాయదుర్గంలో వచ్చిన కేసుని నార్సింగ్కి బదిలీ చేశారు 0 FIR నుంచి. నార్సింగ్ పోలీసులు దీనిపైన ఇప్పటికే అమ్మాయి పైన రిటర్న్గా స్టేట్మెంట్ తీసుకున్న తర్వాత మరొకసారి అమ్మాయిని పిలిచి, బాధితురాలిని పిలిచి దానిపైన పూర్తి వివరాలు, తన దగ్గర ఏ ఆధారాలు ఉన్నాయి, అంటే తన దగ్గర ఉండేది ఏదైనా ఫోటోలు ఉన్నాయా, లేకపోతే వీడియోస్ ఉన్నాయా, లేకపోతే SMS chatting ఉందా, లేకపోతే మిగతా వాళ్ళు తనతో పాటు ఈ జర్నీ జరుగుతున్న సమయంలో ఉండే స్నేహితులు కావచ్చు, లేకపోతే మిగతా సాటి కొరియోగ్రాఫర్స్ కావచ్చు, వీళ్ళందరి దగ్గర నుంచి సాక్ష్యాలు సేకరించిన తర్వాత జానీ మాస్టర్ని పిలిపించే అవకాశం ఉంది. అయితే ఇది 376 అనేది నాన్ బెయిలబుల్ కేసుగా ఉంది కాబట్టి ఈ FIRలో పేర్కొన్న దాని ప్రకారం నాన్ బెయిలబుల్ కేసు కాబట్టి దీన్ని ప్రత్యేకంగా దానిపైన పోలీసులు సీరియస్ యాక్షన్ తీసుకునే అవకాశం ఉంది. అయితే ఇప్పటికి johny master మాత్రం ఎవరికి అందుబాటులో లేరు, ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఉన్నారు. మిగతా వైపు ఫిలిం ఇండస్ట్రీలో జరుగుతుంది కాబట్టి మిగతా ఫిలిం పెద్దలు కూడా వాళ్ళు దీనిపైన అంటే ముందుకు వచ్చి, ఎందుకంటే విచారణ జరుగుతుంది కాబట్టి చెప్పడానికి అవకాశం లేదు. మరోవైపు బాధితురాలి సంబంధించిన వివరాలన్నీ కూడా గోప్యంగా ఉంచాల్సిన అవసరం ఉంది కాబట్టి ఆ గోప్యత అనేది పాటిస్తున్నారు. ఆమె వివరాలు కావచ్చు, లేకపోతే ఆమె బంధువులు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, ఇలా అనేక రూపాల్లో గోప్యత పాటిస్తూ ఆమె దగ్గర నుంచి వివరాలు సేకరిస్తున్నారు. ఏదేమైనా తెలుగు సినీ ఇండస్ట్రీలో అంటే కేరళలో మనకి ఒకసారిగా ప్రకంపనలు రేపిన జస్టిస్ హేమా కేసు తర్వాత దేశవ్యాప్తంగా ఉన్న అనేక ఫిల్మ్ ఇండస్ట్రీల్లో కూడా ఒక ప్రకంపనలు రేగిని తెలుగు ఇండస్ట్రీకి సంబంధించి కూడా ఇదే తరహా చర్చ జరిగింది. గతంలో కూడా శ్రీరెడ్డి కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, తాము కాస్టింగ్ కౌచ్ గురవుతున్నాం, తర్వాత మీటూ అనేది కొనసాగితేనే తమకు అవకాశాలు వస్తున్నాయి, హీరోయిన్గా కావచ్చు, లేకపోతే క్యారెక్టర్ ఆర్టిస్టులుగా కావచ్చు, ఇలాగా ఆ నిర్మాతల దగ్గర నుంచి, హీరోల దగ్గర నుంచి, డైరెక్టర్ల దగ్గర నుంచి, ఇలాగ ఎవరైతే వివిధ 24 క్రాఫ్ట్స్ ఏవైతే ఉన్నాయో వీటన్నిటిలో కూడా ఇటువంటి జరుగుతున్నాయి అనేది ఇప్పటికే అనేక రూపాల్లో ఆరోపణలు చేస్తూ వచ్చారు. కానీ దానికి సంబంధించిన ఒక సబ్ కమిటీ ఉన్నా దానిపైన విచారణ చేసిన దాన్ని ఏదైతే ఉన్నాయో దాన్ని పూర్తి స్థాయిలో విచారణ చేయలేదనేది ఆ కమిటీలో ఉండే పెద్దలు తమ్మారెడ్డి భరద్వాజ్ కావచ్చు, జయసుధ కావచ్చు లాంటి వాళ్ళు స్పష్టం చేస్తున్నారు. అంటే ఈ విచారణకు సంబంధించిన ఏదైతే కేరళలో జరిగిన జస్టిస్ హేమా కమిషను అటు నా ప్రభుత్వానికి సబ్మిట్ చేసింది, ప్రభుత్వంలో ఉన్న రిపోర్ట్ని తీసుకొచ్చి దానికి కోర్టు నుంచి కోర్టు దానిపైన ఆదేశాలు జారీ చేసింది బహిరంగపరచాలని. ఈ నేపథ్యంలో అక్కడ అనేక పరిణామాలు జరిగాయి. కానీ ఇప్పుడు తెలుగు ఇండస్ట్రీకి సంబంధించి ఇప్పుడు మొట్టమొదటిసారిగా ఒక కేసు అనేది ఫైల్ అయింది, అది కూడా రేప్ కేసు ఫైల్ అయింది. మరోవైపు సైమంటేనియస్గా ఫిలిం ఛాంబర్కి సంబంధించిన ఏదైతే ఉందో పెద్దలు కూడా దీనిపైన ఒక కూర్చుని ఒక సమావేశాన్ని ఇప్పటికే నిర్వహించారు.
గణేష్ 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 ఇప్పటికే FIR నమోదైందని చెప్తున్నారు కదా, FIR రిపోర్టుకి సంబంధించిన అప్డేట్ ఏంటి మరి?
ఎస్, FIRలో కూడా ఇప్పుడు ఏదైతే మనం చెప్పామో దాదాపు 4-5 ఏళ్ళుగా తన్ని సెక్సువల్గా హెరాస్ చేస్తున్నాడు, తను వినియోగించుకున్నాడు, తన్ని రేప్ చేశాడు అనేది ఆమె డైరెక్ట్గా ఆమె దాంట్లో చెప్పిన అంశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. అంటే దీంట్లోన అవి FIRలో పేర్కొన్న అనేక అంశాల్లో దాదాపుగా అవుట్డోర్లో కావచ్చు, తన మిగతా చోట కావచ్చు, తన్ని సెక్సువల్గా ఉపయోగించుకున్నాడు. ఎందుకంటే తనకి తను ఏదైతే డాన్స్ అసిస్టెంట్గా కొనసాగాలంటే ఖచ్చితంగా తనకి లొంగి ఉండాల్సిందనేది ఆయన చేసిన డిమాండ్గా ఆమె FIRలో పేర్కొంది. మరోవైపు మిగతా చోట్ల అంటే ఇప్పుడు ఏదైతే తాను బయటికి వెళ్ళానో, తనకు బయటికి వెళ్ళి ఇండివిజువల్గా అవకాశాలు సంపాదిస్తున్న ఈ సమయంలో కూడా తన్ని మరో విధంగా వేధిస్తున్నాడు, తనకు అవకాశాలు రాకుండా చేస్తున్నాడు, ఏదైతే తనతో ఉన్న పరిచయాలను ఆసరాగా చూపించి తనను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు అనేది కీలకంగా మనకి FIR కాపీలో ఆమె పొందుపరిచింది. ఎందుకంటే FIRలో వాళ్ళు పోలీసులు ఖచ్చితంగా దీనిపైన రేప్ కేసు అనేది నమోదు చేశారు. వివిధ అంశాలను పరిగణలోకి తీసుకున్న తర్వాత దీనిపైన ఏదైతే ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్లోన ఉన్నదాన్ని పూర్తిగా దాన్ని మిగతా సాక్ష్యాధారాలను కావచ్చు, ఆమె దగ్గర ఉన్న సాక్ష్యాలను కావచ్చు, మిగతా అంశాలను పరిశీలించిన తర్వాత దీనిపైన ఏ విధంగా ఈ రూటు మారుతుందనేది చూడాల్సిన అంశంగా కనిపిస్తోంది. మరోవైపు బాధితురాలకు సంబంధించింది ఇప్పటికే అక్కడ ఉండే గ్రౌండ్ లెవెల్లో ఏదైతే నార్సింగ్ పోలీస్ స్టేషన్లో సంబంధించి ఆమెకు ఇప్పటికే కబురు పంపించారు. ఎందుకంటే ఈ 2 రోజులు హడావిడి ఉంటుంది కాబట్టి, వినాయక నిమజ్జనానికి సంబంధించిన హడావిడి ఉంది కాబట్టి ఈరోజు ఆమెను వచ్చి పిలిపించి విచారణ చేస్తారా, లేకపోతే ఈ 2 రోజులు రేపు శోభాయాత్ర పూర్తి అయిన తర్వాత ఆమె దగ్గర కూర్చొని నార్సింగ్ పోలీసులు ఈ విచారణ చేస్తారని చూడాల్సిన అంశంగా కనిపిస్తుంది. ఏదేమైనా ఈ రేప్ కేసు దాంట్లో ఫిల్మ్ ఇండస్ట్రీలో ఒక్కసారిగా ప్రకంపనలు రేగుతున్నాయి. ఎందుకంటే ఇప్పటివరకు కాస్టింగ్ కౌచ్ అనేది లేకపోతే మీటూ అనేది అంతర్లీనంగా కొనసాగుతుంది కాబట్టి ఎవరో మాకు ఫిర్యాదు చేయలేదు, లిఖితపూర్వకంగా ఫిర్యాదు రాలేదు, ఎవరికైనా బయటకు వస్తే న్యాయం చేస్తామని ఫిలిం ఛాంబర్కి సంబంధించిన అనేక మంది చెప్తూ వచ్చారు. ఎందుకంటే దానికి సంబంధించింది ఏదైతే మా దగ్గర మాకు ఎవరైనా వచ్చి ఫిర్యాదు చేస్తే తప్ప చేయలేమని. ఇప్పుడు ఈ ఫిర్యాదు వచ్చింది, పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు నమోదైంది. మరోవైపు ఏదైతే సెక్సువల్ హెరాస్మెంట్ ఏదైతే ఉందో దానిపైన ఆ యాంకర్ మరోవైపు సినీ యాక్టర్ ఝాన్సీ దీనికి కన్వీనర్గా ఉన్నారో ఆమె కూడా సైమల్టేనియస్గా విచారణ చేస్తున్నట్టుగా బిగ్ టీవీ కూడా స్పష్టం చేశారు. ఏదేమైనా రెండు విచారణలు కొనసాగడంతో పాటు ఆ బాధితురాలికి ఎటువంటి న్యాయం జరుగుతుందనేది, మరోవైపు కాస్టింగ్ కావచ్చు, మరోవైపు మీటూ అనేది తెలుగు ఇండస్ట్రీలో ఏ స్థాయిలో పాతుకుపోయింది అనేది కూడా మనకి FIR, మరోవైపు ఆమె చేసిన ఫిర్యాదు, ఫిల్మ్ ఛాంబరు చేస్తున్న విచారణ ద్వారా మనకి స్పష్టమవుతోంది.
గణేష్, ఒక విషయం చెప్పండి, కేరళలో ఇదే తరహా విషయం పెద్ద దుమారాన్ని రేపింది. అక్కడ కీలకమైనటువంటి నటులు వాళ్ళందరూ కూడా సపోర్ట్ ఇచ్చారు, అమ్మ నుంచి బయటకు వచ్చారు, అంటే ఒక రకమైనటువంటి ఇండికేషన్ ఇచ్చారు. మరి ఇప్పుడు కంప్లైంట్ వరకు వెళ్ళింది, టాలీవుడ్ ఏ విధంగా రెస్పాన్స్ అయ్యే అవకాశం ఉంది? మరి
ఎస్, అంటే దీనికి సంబంధించి ఇప్పటికే ఏదైతే ఇంతకుముందు ఫిర్యాదులు లేవు కాబట్టి బాధితులు ఎవరైతే ఉన్నారో లిఖితపూర్వకంగా ఇవ్వడంతో పాటు వాళ్ళు దాన్ని స్టాండ్ అవ్వలేదనేది ఇప్పటివరకు తెలుగు ఫిలిం ఇండస్ట్రీ మనకి చెప్తున్నది. అటు మా నుంచి కూడా ఎటువంటి ఫిర్యాదులు లేవు, మిగతా 24 క్రాఫ్ట్స్ నుంచి కూడా ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించి ఫిలిం ఛాంబర్కి కంప్లైంట్ లేవనేది. కానీ ఇది వచ్చిన మొట్టమొదటి కంప్లైంట్. కాకపోతే ఇందులో ఉన్నది వీళ్ళు విచారణ చేసిన తర్వాత ఏదైతే 2013లో వచ్చిన పోస్ట్ చట్టం ఏదైతుందో దీని ప్రకారం వీళ్ళు విచారణ చేస్తారు. ఇప్పటికే 3 సెక్షన్ల ద్వారా విచారణ జరుగుతుందని చెప్తున్నారు. ఒకటి సెక్షన్ 19, సెక్షన్ 10, సెక్షన్ 26. అంటే 26 ప్రకారం ఏం జరిగింది, ఘటన ఏం జరిగిందని తెలుసుకోవడంతో పాటు ఆమెకి ఏ విధంగా అవకాశాలు లేకుండా చేస్తున్నారనేది ఒకటైతే, సెక్షన్ 10 ప్రకారం ఆవిడ దగ్గర ఉన్న ఆధారాలు ఏంటి, ఏ విధమైన ఆధారాలు ఉన్నాయి ఆవిడ దగ్గర, అతను నన్ను సెక్సువల్ హెరాస్మెంట్ చేశాడంటుందో ఎటువంటి ఆధారాలన్నీ కూడా ఈ ఆధారాలన్నీ తీసుకునే అవకాశం ఉంది. మరోవైపు సెక్షన్ 19 ఇందులో స్పెసిఫిక్గా మనకి పోస్ట్ చట్టంలో మనకి స్పష్టం చేస్తున్నది ఏదైనా ఇటువంటి అంటే తనను సెక్సువల్ హెరాస్మెంట్ కాదు సెక్సువల్గా వినియోగించుకున్నారని ఏదైతే ఒక మాట ఉందో దీని ప్రకారం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయించాల్సిన అవసరం ఉంది. అందుకే సెక్షన్ 19 ప్రకారం వీళ్ళు పోలీస్ స్టేషన్లో కేసు నమోదు అవడానికి ఫిలిం ఛాంబరే ఇప్పుడు కారణమైంది. వాళ్ళు ఏదైతే పోస్ట్ చట్టం ప్రకారం వాళ్ళందరూ దాన్ని వాళ్ళు అమ్మాయిని తీసుకెళ్లారు.
Okay,
అయితే ఇది 90 రోజుల సంబంధించిన ఒక ఇది కాబట్టి 90 రోజుల్లో ఈ విచారణ జరుగుతుంది. 90 రోజుల్లో క్లియర్ కట్గా ఆ అమ్మాయికి తీసుకున్న కంప్లైంట్ విచారించడంతో పాటు అవతల వ్యక్తి పైన ఎటువంటి యాక్షన్ తీసుకోవాలనేది ఖచ్చితంగా 90 రోజుల్లో పూర్తి కావాల్సిన అవసరం అయితే ఉంది.
right, thank you Ganesh. Choreographer Johny master పై మహిళా కొరియోగ్రాఫర్ లైంగిక ఆరోపణలు చేశారు. దీంతో జానీ మాస్టర్ పై కేసు నమోదు చేశారు పోలీసులు. ప్రస్తుతం నార్సింగి పోలీస్ స్టేషన్ దగ్గర మా రిపోర్టర్ రానా లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ఆయన దగ్గరికి వెళ్దాం. రానా, చెప్పండి, పోలీసులు ఏం చెప్తున్నారు, అప్డేట్ ఏంటి, నెక్స్ట్ ఏం జరగబోతోంది?
ఎంఎన్ఆర్ ఇప్పుడు అఫీషియల్గా johny master సంబంధించిన FIR కాపీ బిగ్ టీవీ చేతికొచ్చింది. దాదాపు 3 సెక్షన్స్ కింద అతనికి కేసులు నమోదు చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఒకటి వచ్చి 376/2 ఒకటి, అలాగే 506, 323 IPC section కింద నిన్న రాత్రి బుక్ చేశారు. 10 గంటల సమయంలోనే ఆ యొక్క ఫిర్యాదు అందుకున్నారు. వెంటనే వాళ్ళు బుక్ చేసినటువంటి నేపథ్యం అయితే కనపడుతుంది. దీంట్లో చాలా క్లియర్గా కూడా johny master పైన A1గా కూడా వాళ్ళు పెట్టారు. అయితే ఈ ఎవరైతే ఇప్పుడు కొరియోగ్రాఫరు అసిస్టెంట్గా johny master వద్ద పనిచేసిందో ఆ వ్యక్తి పలు ఆరోపణలు చేసింది. దాంట్లో చాలా స్పష్టంగా ఉన్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే ఎప్పుడైతే D2 జరిగేటప్పుడు శివ D2లో కంటెస్టెంట్గా ఎలక్ట్ అయినప్పుడు తనకు అప్పుడు చేసిన సమయంలో కొంతమంది పరిచయం అయ్యారు. పరిచయం అయినప్పుడు జానీ మాస్టర్కి పరిచయం చేశారంటూ కూడా దీంట్లో చాలా క్లియర్గా కూడా రాసింది. దాంతోపాటు D12 రాసినప్పుడు she got introduce to Jani master అంటూ she got call from Jani master to assistant choreographer అంటూ కూడా దీంట్లో రాశారు. ఆమెకు ఒక కాల్ వచ్చింది johny master టీం నుంచి, అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా మీకు అవకాశం ఇస్తున్నానంటూ కూడా కాల్ వచ్చింది. వెంటనే ఆమె అక్కడికి వెళ్ళినట్టుగా దీంట్లో రాశారు. దాంతోపాటు 2019లో ఈ విక్టిమ్ johny master దగ్గర అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా జాయిన్ అయింది. దాంతోపాటు ఆమె హైదరాబాద్ నుంచి ఎప్పుడైనా అదర్ షూట్స్కి వెళ్ళేటప్పుడు ఇక్కడి నుంచి ఖచ్చితంగా కూడా ఈ అమ్మాయిని johny master కంపల్సరీగా తీసుకెళ్ళేటాడు. ఈవెన్ దో ముంబైకి షూటింగ్ వెళ్ళినప్పుడు కూడా అతని మేల్ ఇద్దరు అసిస్టెంట్ కొరియోగ్రాఫర్లు ఉన్నారు, వాళ్ళతో పాటు తనను కూడా తీసుకెళ్ళినట్టుగా ఈ కంప్లైంట్ కాపీలో ఉన్నటువంటి పరిస్థితి కనపడుతుంది. దాంతోపాటు వాళ్ళ మదర్ ఎప్పుడు కూడా తనతో అంటే ట్రావెల్ చేయడానికి అవకాశం దొరకలేదు. ఎందుకంటే ఎప్పుడు చూసినా టికెట్లు దొరకలేదని, లేకపోతే రావడానికి వీల్లేదంటూ కూడా హుకుం జారీ చేశారు. అందుకే తను కూడా ట్రావెల్ చేయలేకపోయిందంటూ కూడా దీంట్లో FIR కాపీలో రాసినటువంటి నేపథ్యం అయితే కనపడుతుంది. దాంతోపాటు ఎప్పుడైతే ముంబైలో ఒక్కసారి హోటల్లో ఉన్నప్పుడు జానీ మాస్టరు తన రూమ్కి పిలిపించినట్టుగా అక్కడ ఫోర్స్ఫుల్గా తన పైన అటెంప్ట్ చేసినట్టుగా దీంట్లో FIR కాపీలో రాశారు. దాంట్లో పాటు ఇప్పుడు కానీ నువ్వు ఒప్పుకోకపోతే నీ పనిలో నుంచి తీసేస్తాను, నిన్ను ఇండస్ట్రీలో నుంచి లేకుండా చేస్తానని కూడా బెదిరించారంటూ కూడా అతను ఆ అమ్మాయిని బెదిరించినట్టుగా దీంట్లో ఉంది. దాంతోపాటు ఆ అమ్మాయి చాలా రోజుల పాటు కూడా భయంతో అలాగే సైలెంట్గా ఉండిపోయింది. తర్వాత కంటిన్యూస్గా అదే పనికి రెగ్యులర్గా హరాస్ చేస్తూనే ఉంటారు. మల్టిపుల్ టైమ్స్ కూడా ప్రతి ఒక్క షూట్లో, అంటే ఈయన రాబోయేటువంటి ప్రతి ఒక్క షూట్లో కూడా మల్టిపుల్ టైమ్స్ మొత్తం హరాస్మెంట్ చేశారంటూ కూడా దాంట్లో రాసినటువంటి నేపథ్యం అయితే కనపడుతుంది. దాంతోపాటు ఒకసారి అయితే ఏకంగా ఒక వ్యానిటీ వ్యాన్లోకి పిలిపించాడు. వ్యానిటీ వ్యాన్లోకి పిలిపించినప్పుడు సడన్గా అతను నా పైన అటెంప్ట్ చేశాడు. దానితో పాటు నా ప్యాంటు లాగేశాడంటూ కూడా ఆ అమ్మాయి కంప్లైంట్ ఇచ్చినటువంటి పరిస్థితి కాబట్టి ప్రస్తుతం అయితే ఎక్స్క్లూజివ్గా మనం FIR కాపీ మనం ఇక్కడ చూపెడుతున్నాము. దీంట్లో అంశాలు కూడా మనం చాలా క్లియర్గా కూడా మనం చూపెడుతున్నటువంటి పరిస్థితి కనపడితే ఒక్కొక్కటి మీకు చదివి వినిపిస్తాను. ఎప్పుడైతే ఇక్కడ చూడండి, he used to ask to sexual favours in the shooting vanity van as she entered the vanity he removed his pants and if she refused he used to abuse her physically and harassed her shoot sets in front of everyone. అంటే తను వ్యానిటీ వ్యాన్లోకి పిలిచిన తర్వాత ప్యాంటు తీసేయడము, తర్వాత తాకరాని చోట తాకడము, అబ్యూజివ్గా మాట్లాడడము, ఆ అమ్మాయి ఒప్పుకోకపోయేసరికి చాలా మెంటల్గా హరాస్ చేయడము, తర్వాత బయటకు వచ్చిన తర్వాత సెట్స్ అందరూ చూస్తుండగానే ఆ అమ్మాయిని చాలా వల్గర్గా మాట్లాడు, తిట్టాడు అనేది కూడా దీంట్లో రాసిన బట్టి నేపథ్యం అయితే కనపడుతుంది. దాంతోపాటు మరొకసారి చాలా బ్యాడ్గా టచ్ చేశాడు అనేది కూడా దాంట్లో రాశారు. దాంతోపాటు once she entered into vanity, he asked to sexual desire and refusing her, he holds her hair and crushed her head to the mirror. అంటే ఆ అమ్మాయి అటెంప్ట్ చేసేటప్పుడు ఆ సెక్సువల్ ఫేవర్ అడిగినప్పుడు ఆ అమ్మాయి రిఫ్యూజ్ చేసినట్టుగా ఆ అమ్మాయి ఒప్పుకోకపోయేసరికి జుట్టు పట్టుకొని చేతులు వెనక్కి పెట్టి మిర్రర్ మీద అతను కొట్టినట్టుగా దీంట్లో FIR కాపీలో చాలా క్లియర్గా కూడా రాసినటువంటి నేపథ్యం అయితే కనపడుతుంది. దాంతోపాటు తను ఎప్పుడు పడితే అప్పుడు తన ఇంటికి లేట్ నైట్లో ఇంటికి వెళ్ళేటోడు. ఇంటికి వెళ్ళినప్పుడు తనకు సంబంధించినటువంటి ఆ స్కూటీ కానీ అవన్నీ కూడా డస్ట్ పగలగొట్టేశాడు. తర్వాత ఎప్పుడు కావాలంటే అప్పుడు బయటకు రమ్మంటే ఆ అమ్మాయి కంపల్సరీ కూడా బయటకు వచ్చేది. దాంతో బాగా ప్రెజర్ పెట్టడంతో పాటు నేను పెళ్లి చేసుకుంటాను, నువ్వు ఎందుకు చేసుకుంటారంటే నువ్వు రిలీజియన్ కానీ మారితే కానీ మాత్రం మతం మార్చుకుంటే ఖచ్చితంగా నిన్ను పెళ్లి
Yes Rana.
Women work and individually he along with his wife అంటూ అంటే అమ్మాయి ఒంట ఇండివిజువల్గా కొరియోగ్రాఫ్ చేయడం స్టార్ట్ చేసింది. ఎందుకంటే D12లోను డీలో కూడా మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకుంది కాబట్టి అమ్మాయి స్కిల్స్ మెచ్చుకొని కొన్ని సినిమాల్లో అవకాశం ఇచ్చినట్టుగా దాని ద్వారా కూడా ఆ అమ్మాయి అలా ప్రూవ్ చేసుకున్నట్టుగా దీంట్లో చాలా స్పష్టంగా ఉంది. దాంతోపాటు కొన్ని పార్సల్స్ కూడా అతను పంపించడము, తర్వాత కొన్ని టెంపుల్స్కి అంతా కూడా తీసుకెళ్ళినట్టుగా దీంట్లో రాసినట్టు పరిస్థితి కనపడుతుంది. దాంతోపాటు పెళ్లి చేసుకుంటానని మోసం చేశాడు అని కూడా చెప్పాను. లేకపోతే పెళ్లి చేసుకోకపోతే నేను ఈ ఇండస్ట్రీలోనే ఉండను, పైగా ఇండస్ట్రీలో నుంచి కూడా నేను బయటకు పంపించేస్తానంటూ కూడా అతను థ్రెటనింగ్ చేసినట్టుగా దాంట్లో ఉంది. దాంతోపాటు 28/08/24 అంటే లాస్ట్ మంత్ ఆ అమ్మాయికి ఒక కాల్ వచ్చినట్టుగా తెలిసింది, ఒక పార్సల్ వచ్చినట్టుగా తెలిసింది. ఆ డోర్ ముందు వితౌట్ పేరుతో అక్కడ పెట్టేసి వెళ్ళిపోయినట్టుగా తెలిసింది. దాంట్లో ఒక లెటర్ ఉంటుంది, congratulations for son but be very careful అని కూడా దాంట్లో రాశారనేసి కూడా ఉంది. దాంట్లో పాటు most of the shoots they are hiring the victim but within some time of work she getting the call and they inform that are going to someone else out of the victim women. అంటే చాలాసార్లు నువ్వు ఈ సాంగ్లో పని చేయాలి, నీతో పని ఉంది, నువ్వు కంపల్సరీ రావాలి పలానా రోజు అనేసి కూడా ఫోన్ వస్తుంది. కాకపోతే అక్కడికి వెళ్తే మాత్రం వేరే వాళ్ళతో ఆ పని చేయించుకుంటున్నట్టుగా దీంట్లో చాలా క్లియర్గా కూడా రాసినట్టు కనపడుతుంది. దాంతోపాటు ఇప్పుడు చాలా వరకు కూడా నన్ను బోల్డ్ సార్లు ఇట్లా ఫిజికల్గా కూడా మెంటల్గా కూడా లైంగికంగా అనేక రకాలుగా కూడా నన్ను వాడుకోవడమే కాకుండా నన్ను పెళ్లి చేసుకుంటారని చెప్పి బెదిరించడమే కాకుండా మతం మారడమే కాకుండా సినిమా ఇండస్ట్రీ నుంచి నన్ను బయట పంపిస్తారని చెప్పడమే కాకుండా అనేక రకాలుగా కూడా నన్ను వాడుకొని ఇప్పుడు బెదిరించాడు కాబట్టి కంపల్సరీ అతని పైన చర్యలు తీసుకోవాలంటూ కూడా విక్టిమ్ రాసింది.
Okay
దీనిపైనే FIR నమోదైంది.
okay
ఇప్పుడు దీనిపైనే దర్యాప్తు చేసినటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది.
right, thank you Rana.